మరి చెప్తే జాయిన్ అవుతుంది కొంచెం. భారత ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతున్నదో ప్రైమ్ మినిస్టర్ ధనధాన్య కృషి యోజన, PM ధనధాన్య కృషి యోజన అంటే పప్పు దినుసుల ఉత్పత్తి ప్రోత్సాహం, ఇంకా ఇతరత్ర వ్యవసాయ రంగమే కానీ, డైరీ రంగమే కానీ, మత్స్య పరిశ్రమే కానీ కేంద్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఒక ప్రోత్సాహక కార్యక్రమాలను వివరించే విధంగా, దాన్ని ఆరంభింపజేసే విధంగా video something they have release it online ఏదో రిలీజ్ చేసిందే. అంటే ప్రధానమంత్రి గారు రిలీజ్ చేస్తున్నారు అని చెప్పని నేను కూడా గమనిస్తామని చెప్పని I have attended it. ఇంకా మిత్రులు రాజేందర్ గారు ఉన్నారు, మేమందరం కూడా రైతులందరం కూడా అటెండ్ అయ్యింటిమి. అంటే వాస్తవంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బోత్ సెక్టర్స్ వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఒకవైపు ప్రత్యక్ష రాయితీలు, దాంతోపాటు మద్దతు ధర కల్పన, ఇతరత్రా కూడా ప్రోత్సాహక కార్యక్రమాలు అమలు చేయబడుతున్నప్పటికీ అంటే ఇప్పుడు మనం గమనిస్తున్న పరిస్థితులలో వాళ్ళు కేవలం వరి ధాన్యం మినహా ఉత్పత్తి సాగు, ఇతర పంటలు మొక్కజొన్నే కానీ, పప్పు దినుసులే కానీ, నూనె గింజలే కానీ ఏదైనా కానీ ఏదైతుందో వీళ్ళ కోతులు ప్రధాన అవరోధంగా మారిపోయినాయి. అంటే ఇంతవరకైతే మనం ఈ కోతుల బెడద నుండి మనం వ్యవసాయాన్ని రక్షించుకోలేమో, మరి రాబోయే కాలంలో పరిస్థితి ఏ విధంగా మారిపోతుందో మనం ఊహించే పరిస్థితి కూడా లేదని చెప్పండి. కోతుల నివారణ అనేది అది అత్యంత ప్రాధాన్యతమైనటువంటి అంశంగా మనం భావించక తప్పదని చెప్పండి. కూడా ప్రభుత్వం ఎన్నన్నా రాయితీలు ఇవ్వనియ్యే, మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని రాయితీలు ఇచ్చినా అల్టిమేట్గా ఏదైతుందో ఈవెన్ వరి కూడా ఏదైతుందో పొట్ట చీలుస్తున్నది. వరి కూడా పొట్ట చీలుస్తున్నది. మొక్కజొన్న, పప్పు దినుసులు, నూనె గింజలు ఏది కూడా చెప్పంటున్నాయి.
అంటే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీరు కల్పించే రాయితీలు ఏదైతుందో, అంటే ప్రధానంగా కోతుల నివారణకు కార్యక్రమం చేపట్టకున్నట్టయితే రాబోయే కాలం వ్యవసాయ రంగాన్ని మనం ఊహించలేమని చెప్పంటారు. ఇవాళ కోతుల నివారణకు మనం కనబడేది ఒకటే ఏంటంటే, సరే అది మనకు ఆంజనేయ స్వామికి ప్రతిరూపకంగా భావిస్తామే, ఆంజనేయ స్వామికి ప్రతిరూపకంగా భావిస్తాం. కానీ కావున ఏదైతుందో దాన్ని మనము అంటే చంపడం అనేది మనం కాన్షియస్ ఒప్పుకోదు, హిందూ కాన్షియస్ ఒప్పుకోదు, హిందూ కాన్షియస్ ఒప్పుకోదు. అంటే ఒకే ఒక మార్గం ఏంటంటే పునరుత్పత్తి ఆపాలి. పునరుత్పత్తి ఆపగలిగినట్టయితే కనీసం రాబోయే కాలానికైనా కానీ మనం కొంత దాని నుండి నివారణ పొందగలుగుతామని చెప్పని చెప్పక తప్పదట. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవి కూడా ఓన్లీ హిమాచల్ ప్రదేశ్, ఓన్లీ హిమాచల్ ప్రదేశ్ ఏదైతుందో ప్రత్యేకంగా కోతుల నివారణకు పునరుత్పత్తి కేంద్రాలకు ప్రాధాన్యతనిస్తూ అక్కడ కార్యక్రమాలు చేపడుతుంటాయి హిమాచల్ ప్రదేశ్లో. అక్కడ ప్రతి జిల్లాలో కూడా ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు మన దగ్గర కూడా ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో నిర్మల్ ఒక కేంద్రం ఉన్నది, ఒకే ఒకటి ఉన్నది, అది it's non operative, it's non operative. అంటే ఇప్పటికైనా కానీ ఏదైతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దానిపై దృష్టి మరలించి మీరు కనీసం ప్రతి జిల్లాకు ఆరంభంగా కనీసం ప్రతి జిల్లాకు రాబోయే కాలంలో కూడా దాన్ని ప్రతి మండలానికి కూడా ఒకటి విస్తరింప చేయాలి. ఇప్పుడు ఎందుకంటే అది సంవత్సరానికి 2 ఈతలు ఇస్తుందో 3 ఈతలు ఇస్తుందో కూడా అది 2-3 ఈతలు ఇస్తాయి. అది పునరుత్పత్తి కేంద్రాలు మీరు ఇమీడియట్గా తక్షణం ఈ ఆర్థిక సంవత్సరంకి వెళ్ళి ఏదైతుందో ప్రతి జిల్లా కేంద్రంలో మీరు ఆరంభింపజేయండి. రేపు రాబోయే బడ్జెట్ ప్రతి మండల కేంద్రంలో కూడా పెట్టాలి తప్పనిసరిగా. మీరు జీవిత కాలంలో చిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పి అంటున్నా. ఒక ప్రభుత్వం చిరస్థాయి నిలిచిపోవాలంటే వాళ్ళు చేసిన కార్యక్రమాలు భవిష్యత్తు ఏదైతే గుర్తు చేసుకుంటారు. అరే పలాని ప్రభుత్వం అక్కడ కేంద్రంలో ఇక్కడ రాష్ట్రంలో ఉండంగా ఏదైతుందో మాకు ఇంకో ఈ ప్రమాదంకి వెళ్ళి మమ్మల్ని గట్టెక్కించింది, ఊహించి మాకు కొంత నివాళి చూపెట్టి చెప్పి అనుకుంటారు. నెంబర్ 1 కోతుల పునరుత్పత్తి కేంద్రాలు. నెంబర్ 2 తక్షణం మనకి ఇమీడియట్గా మనం ఏంటంటే ఈ పునరుత్పత్తి కేంద్రాలతో ఉత్పత్తి నిలిచిపోతుందంటే ఇమీడియట్ దాని రిజల్ట్ ఇయ్యదు నీకు. ఇవాళ ఇమీడియట్ రిజల్ట్ ఏదైతుందో ఫెన్సింగ్, బార్డర్ ఫెన్సింగ్ ఏదైతే సోలార్ ఫెన్సింగ్.
సోలార్ ఫెన్సింగ్ కనీసం 50% రాయితీ అయితే మీరు డ్రిప్ ఇరిగేషన్ రాయితీ ఇస్తారు. ఇప్పుడు ప్రభుత్వాలు డ్రిప్ ఇరిగేషన్ రాయితీలు ఇస్తున్నాయి, వాడు ఫెన్సింగ్ రాసి సోలార్ ఫెన్సింగ్ రాయితీలు ఇవ్వండి. నూనె గింజల వైపు రైతు మరలాలంటే as it is on this day మనం ప్రభుత్వం ప్రకటిస్తున్న మద్దతు ధర గిట్టుబాటు కావటం లేదు. ఆనాడు 2004లో 200 రూపాయలు ప్రోత్సాహం ఇచ్చిండే రాజశేఖర రెడ్డి గారు. 2004లో 200 రూపాయలు ప్రోత్సాహం ఇచ్చిండు, 2004 మే. ఇప్పుడు ఇవాళ పరిస్థితుల్లో కనీసం 1000 రూపాయలు క్వింటల్కి ఇవ్వాలి. నీకు 5 క్వింటల్, 5 క్వింటల్ వస్తే 1000 రూపాయలు ఇస్తే ఎంత అయితే 5000 రూపాయలు అయితే. మద్దతు ధర అదనంగా ఏదైతుందో పప్పు దినుసులకు, నూనె గింజలకు కనీసం క్వింటల్కి ఏదైతుందో ఒక 1000 రూపాయలు ప్రోత్సాహం కల్పించాలి మీరు. అప్పుడు మాత్రమే మన రైతును ఆరుతడి పంటల వైపు, పప్పు దినుసు, నూనె గింజల వైపు ఏదైతుందో మరలించగలుగుతాం. ఇప్పుడు నాణ్యమైన ఉత్పత్తి కావాలి. రసాయనిక ఎరువులతోని మనకు ఏదైతే ప్రమాదం జరుగుతుందో ఇది మనం అబ్జర్వ్ చేసినాం. ఇప్పుడు this is every doctor is saying, every scientist is saying, ప్రతి సైంటిస్ట్ చెప్తున్నాడు మీ రసాయనిక ఎరువుల వాడకం, పెస్టిసైడ్ వాడకంతో ఏదైతున్నదో మీ ఆరోగ్యం రుగ్మతలు గురవుతున్నది. ఇది క్యాన్సర్ కానీ, నెఫ్రాలజీ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ అందరు చెప్తారు. ఇప్పుడు రైతు పరిస్థితులు అయిపోయింది అంటే అందుకే ఎకరం ఉంటే ఓ 4 గుంటలు వాడు సేంద్రియ ఎరువులతో పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఏం కాదు కదా. ఇప్పుడు వాణిజ్య పరంగా ఏదైతున్నదో లాభం కొరకు ఒక 30 గుంటలు పెట్టినా కానీ మన ఇంటి అవసరాల కొరకు ఏదైతుందో నాణ్యమైనటువంటి యొక్క ఈ రసాయనిక ఎరువుల వాడకంతో మనం పొంచి ఉన్న ప్రమాదాన్ని నివారించుకోవటానికి కొరకు ఏదైతుందో సేంద్రియ ఎరువులతో వాడు ఒక 5 గుంటలు 10 గుంటలు వరి చేసుకుంటున్నారు. మీరు రసాయనిక ఎరువులకు మీరు రాయితీలు కల్పిస్తున్నారు. Why don't you think of అదే రాయితీ సేంద్రియ ఎరువు లభ్యత కొరకు మీరు ఏం చేయాలి? అవే కదా ఎరువు, ఎర్రలే కావాలి, ఎర్రలు, పెండ, కంపోస్ట్, అది తయారీ కొరకు ఏదైతుందో మీరు రాయితీ కల్పించండి. అప్పుడు మనకు నాణ్యమైనటువంటి యొక్క దిగుబడులు వస్తాయి. నాణ్యమైన దిగుబడులు రావడంతో మన స్వచ్ఛ మన ఆరోగ్యం పరిరక్షించబడుతుంది, మన ఆరోగ్యం పరిరక్షించబడుతుంది.
ఇవాళ ఏదైతుందో భారత ప్రధాని, నేను ఈరోజు పత్రికలో గమనించింది, ఇవాళ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతుందో ఈ ధన్ ధాన్య కృషి యోజన కార్యక్రమాన్ని ఇవాళ ఆరంభిస్తున్నానని చెప్పని నేను పత్రికలో గమనించాను. ఒక రైతు ఏదైతుందో నేను సరే let us know what he intent అనే ఒక భావనతో ఏదైతుందో నేను గమనించే ప్రోగ్రాం, నా ఆలోచన కూడా ఏదైతుందో దాన్ని జోడిస్తున్నా. ఇలా భారత ప్రధాని గారు వారు కేంద్ర ప్రభుత్వం వైపుకి చేస్తున్న కార్యక్రమాలు వారు వివరించే ప్రయత్నం చేసింది, వారు చేసేది చేస్తున్నారు, రాష్ట్రంతో కూడా చేసేది చేస్తున్నాయి. నాకు నా అనుభవంతో ఏదైతుందో నా అనుభవాన్ని జోడిస్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, నా అనుభవాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోడిస్తున్నాను. ఇలా భవిష్యత్తు వ్యవసాయం నిలబడటానికి, భవిష్యత్తు వ్యవసాయం నిలబడటానికి మరి ప్రభుత్వాలు చేపట్టాల్సిన చర్యల గురించి, అది ఆరోగ్యమైనటువంటి ఒక మేలైన నాణ్యమైనటువంటి ఒక వ్యవసాయ దిగుబడులు రావటానికి రైతుకి ఏదైతుందో ఆ గిట్టుబాటు కావాలంటే మరి ఈ పప్పు దినుసులు నూనె గింజలకి ఏ విధంగా మనం రైతును ప్రోత్సహించాలి, ఏ విధంగా సేంద్రియ ఎరువుల వాడకాన్ని మనం ప్రోత్సహించాలి, భవిష్యత్ తరాలకు ఏదైతుందో ఒక ఇప్పుడు బెటర్ లేట్ దాన్ ఎవర్. ఇవాళ మనం నిర్ణయం తీసుకోకుంటే ఏదైతుందో మీరు not immediate result. ఇలా ప్రభుత్వం.